శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 25వ తేదీ శనివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపు ఏ విధమైన పరిహారం పాటించాలి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున మీకు మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా సమయాన్ని కలిసి గడుపుతారు. ఇక మీరు మీ కుటుంబ సభ్యుల కోసం డబ్బులను ఖర్చు చేసేటటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వివాహపరంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ యొక్క వివాహ ప్రయత్నాలు అనేవి ముందుకు సాగుతాయి. వివాహ బంధంలోకి అడుగు పెట్టడం కోసం సమయం అనేది ఆసన్నమవుతోంది. కుంభరాశి వ్యక్తులు మీకు ఉండే సమస్యలను సత్వరమే పరిష్కరించుకోవడంతో ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది మీరైతే రేపటి రోజున పొందుతారు. తద్వారా గౌరవ మర్యాదలు రేపటి రోజున రెట్టింపు అవుతాయి. ఇక కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. రేపటి రోజున చిన్ననాటి జ్ఞాపకాలను మీరు గుర్తు తెచ్చుకుంటారు. స్నేహితులతో కానీ బంధువులతో కానీ మాట పట్టింపులు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. రేపటి రోజున అన్ని రంగాలకు చెందిన వాళ్లకు అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు రేపటి రోజున పని ప్రదేశంలో మీ యొక్క సహ ఉద్యోగులతో మీరైతే జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఎందుకు ఇలా అని అంటే ఒకరు మీ యొక్క విలువైన వస్తువులను దొంగిలించి ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. మీకు మీ స్నేహితులు దగ్గరి వారు ఏమి తమ సహాయ సహకారాలను మీకైతే అందించే ప్రయత్నము చేస్తారు. ఇక కుంభరాశి వ్యాపారస్తులకు ముఖ్యమైన క్లయింట్లను ఆకర్షించడం కోసం మీరు తగిన మార్పులు చేసుకుంటారు. ఇక రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. ఇక సంతానపరంగా కూడా అనుకూలత అనేది పెరగబోతోంది. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున మీ యొక్క ఆలోచన తీరు అనేది బాగా మెరుగుపడుతుంది. అనేకమైన ఆలోచనలు చేస్తారు. తద్వారా మీకు లాభపూరిత పని జరిగే అవకాశం కనిపిస్తోంది. మీరైతే కొన్ని శుభవార్తలు వింటారు. పనిలో ఒత్తిడి ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగపరంగా వ్యతిరేకమైన వాతావరణం నుండి బయటపడతారు. వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఎదుటి వారితో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం సౌమ్యంగా మాట్లాడాలి. ఇక మీకు ఉండే సమస్యలను అధిగమించడానికి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున శివాష్టకాన్ని పఠించుకోండి. అలాగే శివాలయంలో మహాశివుడిని దర్శించుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.